కండువాలు కూడా.
ప్రసాద్
అంతే.
జయరామరెడ్డి రామనారాయణ తమ్ముడు అక్క అంకరెడ్డి సిజా నువ్వా
ఈరోజు రాంపల్లె గ్రామంలో దాదాపుగా 20 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోవడము, మా నాయకత్వం పైన పార్టీ పైన నమ్మకంతో ఈరోజు వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావడం అనేది నిజంగా అంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ఈరోజు పార్టీ కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ మీ కుటుంబాలు మీరందరూ కూడా మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెట్టుకుంటాము. నిలబెట్టుకోవడమే కాకుండా రేపు పొద్దున వచ్చే రోజుల్లో గ్రామ అభివృద్ధి విషయంలో అందరం కూడా ముందడుగు వేసే విషయంలో మనం అందరం కూడా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పాత కొత్త తేడా లేకుండా అందరం కూడా ఒక కుటుంబంలాగా ఉండి ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని, మన ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని కాపాడుకునే విషయంలో మనం అందరం కూడా ఒకే మాట మీద ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పరిపాలన ఏదైతే జరుగుతుందో ఆ రాక్షస పరిపాలనకి ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు, నియోజకవర్గాలు కావచ్చు, జిల్లాలు కావచ్చు, అన్నీ కూడా బాగుపడతాయి, అభివృద్ధి బాటలో నడుస్తాము, మన చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు తీసుకురాగలుగుతాము, మన రాష్ట్రానికి రాజధాని తీసుకురాగలుగుతాము అనే ఒక ఆలోచనలో ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు. తప్పకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టడానికి మేము కూడా చాలా కష్టపడుతున్నాం. మనకి ఇంకా అందరూ కలిసి వస్తే గ్రామాలలో ఇంకా పెద్ద స్థాయిలో మనం గెలవడానికి అవకాశాలే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ఈరోజు మన అనుకొని ఈరోజు మన రాజకీయాలు, మన అవసరాలు మన అని చూసుకుంటే తప్పకుండా రేపు పొద్దున మనం అందరం కూడా ఇబ్బంది పడతాం. ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఉంటేనే మేలు జరుగుతుంది, కలిసికట్టుగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్న ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా రావాల. ఈరోజు భూమా నాగిరెడ్డి గారు గతంలో చెప్పేవాళ్ళు, మీ ఊరు చిన్నదైనా రాజకీయం పెద్దది అని.
కరెక్ట్ మాటమ్మా.
నేను దాదాపుగా 10 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాల్లో కూడా నేను చూసింది ఏంటంటే, పెద్ద పెద్ద గ్రామాలలో చూసుకొని పోదాంలే అని సర్దుబాటు చేసుకున్నా కూడా చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి.
అంటే వాళ్ళు ఏం చెప్పి
ఆ గ్రామాలలో ప్రిస్టేజ్లకి ఏమన్నా చేయగలుగుతారు, ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు అనేది ఈరోజు రాంపల్లె గ్రామంతో కూడా నేను చాలా మంది చూడడం జరిగింది. ఈరోజు ఇక్కడ ప్రిస్టేజ్లు చాలా చాలా ముఖ్యము. గ్రామాలలో కాంప్రమైజ్ రాజకీయాలు జరిగితే గ్రామాలలో అభివృద్ధి జరగదు, నమ్ముకున్న కార్యకర్తలకి మేలు చేయలేము, పార్టీకి కూడా మేలు చేయలేము. సో చిన్న చిన్న గ్రామాల్లో ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకా ప్రిస్టేజ్లు ఉన్నాయి కాబట్టే ఈరోజు మాకు కూడా, మాలాంటి లీడర్లకు కూడా ఆ గ్రామ జోలికి పోతే ప్రిస్టేజ్లు అని చెప్పి మేము కూడా భయపడేటట్టుగా ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో ఇంకా ప్రిస్టేజ్లు కాపాడుకుంటూ వస్తున్నారు.
ఉన్నాయి మా ఉన్నాయి.
దానికి తగినట్టుగానే మేము కూడా ఉన్నాము. పక్క నియోజకవర్గాలు తెలియదు కానీ ఆళ్లగడ్డ విషయంలో అయితే ఎక్కడ ఏ చిన్న లీడర్కైనా అది ఓట్ల రూపంలో కాదు, చిన్న గ్రామమైనా మీకు ప్రిస్టేజ్ అంటే అది నాకు ప్రిస్టేజ్, మీకు ఇబ్బంది అంటే నాకు ఇబ్బంది, మీ మీద కేసు పెట్టాలంటే నా మీద కేసు పెట్టినట్టు అనేది కూడా మేము భావించడం జరుగుతుంది.
మా మీద పెట్టారులే మా కేసు.
గతంలో భూమా నాగిరెడ్డి గారు కూడా శోభమ్మ కావచ్చు,
నీకు మళ్ళీ చెప్తాలే అక్క.
అడుగుతాను.
కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, ఆయన ఏ స్థాయిలో ఉన్నా కూడా ఒక చిన్న కార్యకర్త ఆయనను తలుచుకుంటే చాలు ప్రత్యక్షమయ్యి అవతల గుండెల్లో రైలు పరిగెత్తించేలాగా ఆయన రాజకీయం చేయడం జరిగింది. ఇప్పుడు మనము భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా, శోభమ్మ చనిపోయిన తర్వాత కూడా ఎవరి ముందర కూడా తలదించకుండా దర్జాగా రాజకీయాలు చేయగలుగుతున్నాం. ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఆళ్లగడ్డకి ఆ గుర్తింపు ఉంది అంటే మనం కాంప్రమైజ్ రాజకీయాలు చేయము, మనము అవతల వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ కాము, తలదించి రాజకీయాలు చేయము. మేమే కాదు, మిమ్మల్ని కూడా తల దించుకోకుండా చేయడానికి మేము కూడా ఎంతో కష్టాలు పడుతున్నాం, మేము కూడా ఎన్నో కేసులు వేయించుకుంటున్నాం.
అది మాట, అది మాట, అది మాట.
ఏదేమైనా ఈరోజు మా మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్క రోజు కూడా వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మనమందరం కూడా ఒక కుటుంబం లాగా కలిసికట్టుగా ఉండి ముందుకు వెళ్దామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ గ్రామంలో నుంచి ఎంతమంది ఏమి చేసినారో అన్ని విషయాలు కూడా నేను ఇంటింటికి తిరిగినప్పుడు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మాకు బంధువులు అని చెప్పుకొని తిరిగినా కూడా నాకు అందరికన్నా ఎక్కువ పెద్ద బంధువులు మీరందరని చెప్పి మరొకసారి మీ అందరు కూడా నేను గుర్తు చేస్తున్నాను. ప్రజలే నాకు ముఖ్యము, ప్రజా సమస్యల తర్వాతనే, ప్రజల తర్వాతనే నాకు ఎవరైనా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, నా మీద నమ్మకంతో ఈరోజు పార్టీ మారిన ప్రతి ఒక్కరు కూడా మరి రామకృష్ణారెడ్డి గారికి, వెంకటేష్ రెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, వెంకటరామరెడ్డి, బైపిరెడ్డి, జయరాం రెడ్డి, వీళ్ళందరూ కూడా, అంకల్ రెడ్డి, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున, ఇంకా ఇతరులు కూడా చాలా మంది ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. గ్రామం చిన్నదైనా చేరికలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి.
మొత్తం మన
చాలా సంతోషంగా ఉంది. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని దానికి తగినట్టుగా మేము కూడా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు మండలం నుంచి కూడా చాలా మంది లీడర్లు వచ్చినారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫోటో కాదు. రాంపల్లి.